So finally చరణ్కి తెచ్చిన డ్రెస్ ఇదనమాట. చూద్దాం ప్రస్తుతానికి ఏది ఫైనల్ అవుతుందో. సో ప్రస్తుతానికి ఒకటైతే ఫైనల్ అయింది, ఇంకొకటి సో ప్రజెంట్ అయిపోయింది అనమాట. బ్లడ్ అయితే తీసుకున్నారు. సో ఫైనలీ చరణ్ కేక్ అయితే కోస్తున్నాడు అనమాట. Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు అందరూ బయలుదేరారు అనమాట మార్నింగ్ అయితే. సో జీవన బయలుదేరేసింది అండ్ పాప కూడా బయలుదేరేసింది అనమాట. అండ్ నేను కూడా స్నానం చేసుకుని బయలుదేరాను. సో ఎక్కడికంటే జీవనకైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం. థైరాయిడ్ టెస్ట్ చేయాల్సి అనమాట. సో అదే థైరాయిడ్ టెస్టింగ్ అనేది చేయించాలా, అదొక టెస్ట్ ఉండిపోయింది లాస్ట్. సో దానికి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాలన్నమాట. సో తినకుండా టిఫిన్ తినకుండా ముందైతే తీయాలన్నమాట. సో దానికోసం పుత్తూరుకి వెళ్ళాలి మళ్ళీ. సో అందుకే ఇప్పుడు టైం అయితే ఆరు ముక్కలు అవుతుంది మార్నింగ్ అయితే. సో తొందరగా వెళ్ళేసి అయితే చూపించుకొని రావాలా. సో బయలుదేరాను, తొందరగా వెళ్దాం అనేసి అయితే. సో ఒకసారి క్లైమేట్ అయితే ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం మబ్బులు మబ్బులుగా ఉందన్నమాట. సో లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి, వర్షం వేరే వచ్చేలా ఉంది. సో ఈ పాటికే బయలుదేరి అయితే వెళ్ళిపోయి ఉండాలి మేమైతే. సో ప్రస్తుతానికి ఈరోజు థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవడం వల్ల, అలాగే ఈరోజు చరణ్ది బర్త్డే అనమాట. ప్రస్తుతానికి అయితే స్నానం చేస్తున్నాడు, స్కూల్కి అయితే వెళ్తున్నాడు. చూద్దాం ఒకవేళ వీలైతే ఏదన్నా చేద్దాం అనుకుంటున్నా. కేక్ వెళ్ళా కేకు ఏందా ఆరు కేజీ కేక్ లేదట్టయ్యా, కేజీ ఉండేది.
ఆరు కేజీరా.
రెడీ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పా.
చెప్పినా మేము పన్నెండు గంటలకి లేచి
బా భలే చెప్పినావు నువ్వు. నిద్ర నిద్రలో కొలకపోతాంటే చెప్పిందంట. ఏ డాడీ ఈ చేయి చెప్పు అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పు.
ఈ చెయ్యి ఈ చెయ్యి
హ్యాపీ బర్త్డే అన్న, అన్న హ్యాపీ బర్త్డే అన్న చెప్పు డాడీ, చెప్పా హ్యాపీ బర్త్డే చెప్పా అన్నకే చెప్పా. నువ్వు నిద్రపోతున్నావు గురకబెట్టి.
గొరగ పెట్టే నిద్రపోలా, కట్ట పన్నెండు గంటలకు లేచిన.
ఎందుకు లేను పని కనుక అదేంది ఇప్పుడా?
నాన్న లేస్తాను ఎందుకు?
అక్కడ దీపం పెట్టే దండం పెట్టుకో. దీపం పెట్టే కర్పూరం ముట్టించే అగరబత్తి ముట్టి.
ఏ డాడే, ఏ డాడే, ఇందా జేజ్కి మొక్కుదురా, రా జేజ్కి మొక్కుదురా, రాయా జేజ్కే మొక్కు, మెల్లిగా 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 పో, మొక్కు బాగా మొక్కు అయ్యా. సో ప్రజెంట్ ఇప్పుడు పుత్తూరులో అయితే ఉన్నాం అనమాట. సో ఇదే అనమాట రవి ల్యాబ్ అనమాట. ఇక్కడైతే మనం ఇప్పుడు థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవాలి జీవనకైతే. సో ప్రజెంట్ అయిపోయిందనమాట. బ్లడ్ అయితే తీసుకున్నారు, ఇంకా రేపు రమ్మన్నారు అనమాట రిపోర్ట్కి అయితే. రేపు ఇచ్చేస్తారా? ప్రజెంట్ ఇంకా హోటల్కి అయితే వచ్చినాం అనమాట. సో తినకుండా వచ్చింది కదా జీవన అయితే, సో అందుకోసం ఇంకా టిఫిన్ అయితే తినిపించేద్దాం. ఇంకా మార్నింగ్లో అయితే ఏం తినకుండా వచ్చేసాం అనమాట. సో ఇంకా ఆకలి అంటాం, ఆకలా.
లే.
సో అదనమాట. ఇడ్లీ అయితే ఆర్డర్ పెట్టినాం. సో వచ్చినాకైతే తినేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరాలా. సో ఇంటికి కాదు, చరణ్కి బొట్టలు తీసుకోవాలి, మర్చిపోయాను. బొట్టలు తీసుకొని పోదాం,
కాదు.
చూద్దాం ఏమన్నా ఒకసారి తీసుకుందాం. ప్రస్తుతానికి చరణ్కి అయితే గుడ్డలు తీసుకోవాలన్నమాట. సో అందుకోసం ఇంకా ఎట్టా వచ్చినాం కాబట్టి పుత్తూరుకి అయితే సో గుడ్డలు అయితే తీసుకుని వెళ్ళిపోదాం చరణ్ కొడికి. ప్రజెంట్ అయితే షాప్కి అయితే వచ్చినాం అనమాట. సో చరణ్కి గుడ్లు అయితే సెలక్షన్ చేస్తున్నాం, చూద్దాం ప్రస్తుతానికి ఏది ఫైనల్ అవుతుందో. సో ప్రస్తుతానికి ఒకటైతే ఫైనల్ అయింది, ఇంకొకటి ఫైనల్ చేస్తున్నాం,
ఇది పెద్దది కదా చూడా.
పెద్దవి చూద్దాం. సో ఇదంతా ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఒకవేళ ఏది ఫైనల్ అవుతుందో చూద్దాం. చూడు ప్యాంట్లా ఏడా ఆడవాళ్ళది ఏమో చూడు, అవి ఆడవాళ్ళ ప్యాంట్
కాదు కానీ కాదు కానీ మగవాళ్ళకి కానీ
మగవాళ్ళదేనా?
చూద్దాం ప్యాంటు కూడా బాగుంది.
ఫైనలీ కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. రెండు జతలు అయితే తీసుకున్నాం చరణ్కి అయితే. సో అది లాస్ట్లో ఇంటికాడికి వెళ్ళి అయితే రివీల్ చేస్తాం అనమాట, ఏ గుడ్లు తీసుకుంది అనేది. సో ఫైనల్లీ ఇక్కడ మా అత్త ఇంటికాడ ఉన్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే ఒకటిన్నర అవుతుంది మధ్యాహ్నం. సో కాసేపు వండుకొని అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరాలన్నమాట. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో ఇంకా జీవనాకి థైరాయిడ్ టెస్ట్ అయితే చేసుకొని సో అట్నే మా అత్త ఇంటికి వెళ్ళేసి అయితే వచ్చేసినాం. సో వాళ్ళు రేపు మార్నింగ్ రమ్మన్నారనమాట థైరాయిడ్ రిపోర్ట్ ఇచ్చేదానికి. సో అదంతే ఒక రోజు పడుతుంది అనమాట. మనం మార్నింగ్ వెళ్ళేసి ఇస్తే సో మరుసటి రోజు ఇస్తారనమాట. అప్పుడు అంతా పాప కూడా అదేలాగా చేసుకున్నాం అనమాట. ప్రజెంట్ ఇంకా చరణ్ కోసం చిన్న కేక్ అయితే తీసుకొచ్చినాం అనమాట, ఒక హాఫ్ కేజీ మాత్రమే. సో ఇంకా చిన్న కేక్ అయితే తీసుకొచ్చినాం. సో వాడికి చెప్పలేదు కేక్ తెస్తామని. సో గుడ్లు అయితే తీసుకొస్తామని చెప్పేసి పోయినాం అనమాట మార్నింగ్. ప్రజెంట్ అయితే స్కూల్కి వెళ్ళి ఉన్నాడు. సో ఇంకా అప్పుడు నాలుగు అవుతుంది టైం అయితే. ఇంకా ఒక గంటలో పోయి తోడుకోరావాలా చరణ్ అయితే. సో వాడికి కేక్ తెచ్చినాను కూడా చెప్పలేదన్నమాట. సో సర్ప్రైజ్గా ఉంటుంది అనేసి అయితే చెప్పలేదు. ప్రజెంట్ అయితే కేక్ అయితే తెచ్చినాము, ఇదిగోండి. సో ప్రస్తుతానికి ఇదే కేక్ అనమాట. ఈ కేకు మీకు మళ్ళీ ఆ కేక్ అనేది ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇంక ఇప్పుడు ఓపెన్ చేస్తే బాగుండదు, ఒకేసారి వాడు వచ్చినాక చరణ్ కూడా వచ్చినాక అయితే చూపిద్దాం అనుకున్నాం. సో ప్రజెంట్ ఇంకా టైం అయితే ఇప్పుడు నాలుగు పది అవుతుంది అనమాట. అబ్బా ఎండ ఎట్ట వస్తుంది బా మేత ఏవా. సో ప్రజెంట్ మన కోడి కూర్చోందనమాట. ఇప్పుడు మిద్ది మీద బట్టలు అయితే ఆరే ఆరేస్తున్నాం అనమాట. ఏరియాలో క్లైమేట్ వేరేలా ఉంటుందన్నమాట. మన ఏరియాలో మా మా ఊరి సైడ్ అయితే ఎక్కడ ఉండదు, చల్లగా క్లైమేట్ ఉంటుందన్నమాట. ఎంత ఇంత ఎండలో కూడా చూడండి ఎంత చల్లగా ఉందో, చల్లగా గాలి తోలుతుంది అనమాట. ఇదిగోండి చూడండి, చల్లగా గాలి తోలుతుంది. ఎండ కాస్తున్నా కూడా చల్లగా క్లైమేట్ అయితే చల్లగా గాలి తోలుతుంది అనమాట. అయితే ఇప్పుడు టైం నాలుగు నలభై అయిపోయింది. ఇంకా పోయేసి చరణ్ అయితే తోడుకురావాలన్నమాట.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. తీసుకున్నా చాక్లెట్లా? ఎన్ని తీసుకున్నావా?
రెండు రెండు ప్యాకెట్లు
ఎంత?
యాభై.
అందరికి ఇచ్చినావా? సార్
క్లాస్ రూమ్లో ఇలా క్లాస్ రూమ్లో ఇలా సాలు అనేసి ఇలా అవి కొన్ని ఉన్నాయి.
ఏమే
కొన్ని అంటే ఎన్ని ఉంటాయి ఒక ప్యాకెట్లో?
యాభై ఏమో ఉంటాయి ఒక దాంట్లో.
అవి చాలు, ఇరవై మందికి చాలు. చిన్న బయట దాంతో దానికి అది యాభై రూపాయలు.
సో ఫైనలీ చరణ్కి తెచ్చిన డ్రెస్ ఇదనమాట. తిరుగా ఏ ఇదో చూడా అన్న డ్రెస్ చూడా. సో సో ఫైనలీ మనోళ్ళు అందరూ వచ్చేసినారనమాట. సో ఇంకా చరణ్ కోసం తెచ్చిన కేక్ అయితే ఇంకా పోద్దాం. సో మనోడికి చెప్పలేదన్నమాట కేక్ తెచ్చినాను కూడా. సో ఫ్రిడ్జ్ లోపల పెట్టాము. ఫైనలీ సింపుల్గా ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తెచ్చినాం అనమాట. సో ఇంకా స్టాండ్ అని రెడీ చేసి కేక్ అయితే సింపుల్గా కోసేద్దాం.
ఎన్న బెట్ల దీంట్లో ఎన్న బెట్ల.
మర్చిపోయిందేమో రాసి ఉంటారా. సో ఫైనలీ చరణ్ కేక్ అయితే కోస్తున్నాడు అనమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఇది చూడు,
పెట్టి అన్నకే
నాన్నకు పెట్టు, అన్నకు పెట్టు.
అర్జుడు అర్జుడు అర్జుడియా అర్జుడాడా
ఏడు చూడు, ఏడు చూడు, ఏడు చూడు డాడీ, ఏ డాడీ ఏడు చూడు. అయ్యా నోరు తెరుచుకుంటాను.
ఈగిరి బాబా తరి
ఫోటోలల్లా చిన్నది కోసి పెట్టాలి ఫోటోలు తీసేటప్పుడు.
దాంట్లో సగం చర్మ టీవీ ఊరికే వేస్ట్.
రే
అదే నేను కరెంట్ అనిపిస్తుంది. బా యో బా బెట్టియా, నువ్వు అప్పుడు తినేస్తుంటప్పుడే ఆడదాం అది. అయ్యో.
ఏ ఏం గిఫ్ట్ అదే?
గిఫ్ట్ ఏం గిఫ్ట్?
ఏం గిఫ్ట్ తెచ్చినారు వాడికా?
ఏదో తెచ్చిన.
ఏదో అంటే సర్ప్రైజా? సో ప్రజెంట్ చూసారు కదా, సో చరణ్ కూడా బర్త్డే అయితే ఏదో సింపుల్గా అయితే చేసేసాను అనమాట. సో ఇది ఇక్కడ ఫస్ట్ ఇంట్లోకి వచ్చినాక ఫస్ట్ బర్త్డే అనమాట చరణ్ కొడుకి. సో అంతకుముందు చిన్నప్పుడు మా దగ్గరే ఉన్నాడు అనమాట. సో అక్కడ నేను మా అత్త ఇంటి పడినాను. సో అప్పుడు మా దగ్గరే ఉన్నాడు, నాలుగైదు సంవత్సరాల దాకా ఆడే ఉన్నాడు అనమాట. అప్పుడు అప్పుడు కూడా రెండు మూడు సార్లు బర్త్డే చేసినాను అనమాట, నేనే చేసినాను సింపుల్గా. అప్పుడైతే బాగా గ్రాండ్గా చేసినాను అనమాట బర్త్డే అయితే. ఇప్పుడైనా సింపుల్గా చేసినాం, అప్పుడు కొంచెం బాగా గ్రాండ్గా మా ఫ్రెండ్స్ని అందరిని పిలిపించి కేకు, మిర్చిరి, బిస్కెట్ ప్యాకెట్స్, కూల్ డ్రింక్స్ అన్నీ మామూలుగా ఎట్లా చేస్తారో బర్త్డే అనేది అలాగే చేసాను అనమాట. అప్పుడు రెండు సంవత్సరాలు అయితే బాగా గ్రాండ్గా చేసాను అనమాట. సో ఇప్పుడు సింపుల్గా చేసినాం ఈ తూరు అయితే. చూద్దాం నెక్స్ట్ ఇయర్కి అయితే ట్రై చేద్దాం కొంచెం బాగా అయితే. సో ప్రస్తుతానికి ఉన్న దాంట్లో అయితే చేసేస్తాను అనమాట. ప్రజెంట్ సింపుల్గా అయితే బర్త్డే చేసాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ అనేది ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.